కార్తీక మాసం పురస్కరించుకుని శ్రీకాకుళం జిల్లా అరసవిల్లి సూర్యనారాయణ స్వామి సన్నిధిలో తెప్పోత్సవం నిర్వహించారు. అనంతరం శ్రీ చక్రార్చన అర్చన తదుపరి అరసవెల్లి గ్రామంలో తిరువీధి కార్యక్రమం నిర్వహించారు. అనంతరం స్వామి క్షీరాబ్ది వ్రతం, అభిషేకం, అర్చన, నక్షత్ర దీపారాధన, స్వస్తి కార్యక్రమాలు జరిపామని ఆలయ ఈవో ఎర్రంశెట్టి భద్రాజీ తెలిపారు. అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామివారి దేవస్థానంలో కార్తీక శుద్ధ ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశిను పురస్కరించుకుని ఆలయ ప్రధాన అర్చకులు ఇప్పిలి శంకర శర్మ గారి ఆధ్వర్యంలో శ్రీ సూర్యనారాయణ స్వామివారి ఉత్సవమూర్తులకు ఆలయ అనివెట్టి మండపంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం కార్తీక ద్వాదశిలో భాగంగా క్షీరాబ్ది ఉత్సవాలు నిర్వహించడం అరసవెల్లి దేవస్థానంలో అనాదిగా వస్తున్న ఆచారం. అందులో భాగంగానే ఈ కార్తీక శుద్ధ ద్వాదశి రోజు అరసవెల్లి సూర్యనారాయణ స్వామి ఉత్సవమూర్తులకు తెప్పోత్సవ కార్యక్రమం నిర్వహిస్తారు. ఆరోగ్య ప్రదాత అయిన అరసవెల్లి సూర్యనారాయణ స్వామి ఉత్సవమూర్తులను వేద మంత్రాల మధ్య ఊరేగింపుగా సూర్యనారాయణ స్వామి దేవస్థానం అనివెట్టి మండపం నుండి పల్లకిపైన ఊరేగిస్తూ ఇంద్రపుష్కరిణికి చేరుకొని గరుడ దేవునకు పూజలు అనంతరం ఇంద్ర పుష్కరిణిలో హంసవాహనంపై స్వామివారికి తెప్పోత్సవం కన్నుల పండుగగా భక్తుల మధ్య అంగరంగ వైభవంగా జరిగింది. ఈ శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ పాల్గొన్నారు.
ఈరోజు ద్వాదశి ఇదా? ఈరోజు ద్వాదశ. ద్వాదశి. అందరికీ నమస్కారం. ఈరోజు ద్వాదశి మహోత్సవం సందర్భంగా తెప్పోత్సవం శ్రీ సూర్యనారాయణ స్వామివారి ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి పుష్కరిణిలో తెప్పోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఇది ఎన్నో ఏళ్ల నుండి వస్తున్నటువంటి సాంప్రదాయం. ఈ సాంప్రదాయం కొనసాగింపుగా ఎటువంటి అవాంఛనీయాలు జరగకుండా, ఎటువంటి సంఘటనలు, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడానికి కోసం అధికారులు అందరూ కూడా ముందస్తు చర్యలు తీసుకొని చాలా దిగ్విజయంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. పొద్దున్న నుండి దాదాపు 30,000 మంది భక్తులు దర్శనం చేసుకున్నారు. ఈరోజు సాయంకాలం కూడా వేలాది మంది భక్తులు తెప్పోత్సవంలో పాల్గొని జయప్రదం చేశారు. అలాగే స్వామివారి కృపా కటాక్షాలు పొందారు. సో ఈ సందర్భంగా ఆలయ ఈవో గారికి, అలాగే ప్రధాన అర్చకులు వారి టీంకి, అలాగే ఇక్కడ ఈ కార్యక్రమం మొత్తం చూసినటువంటి ఆర్డీఓ మేడం గారికి, అలాగే డిఎస్పి గారికి, పోలీస్ సిబ్బందికి అందరికి కూడా నేను హృదయపూర్వకంగా, అలాగే మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ, రాబోయే రథసప్తమి మరింత దేదీప్యమానం వెలుగొందేలాగా ఆ కార్యక్రమాన్ని మనం అంతా మళ్ళీ చేయాలని, దానికి ఆ భగవంతుడు పూర్తిగా మనకి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ నమస్కారం.